Devara movie pre release event జరగకపోవటం కొంచెం వెలితిగా అనిపిస్తుందని ఎన్టీఆర్ అన్నారు. ఆయన కథానాయకుడిగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన చిత్రం దేవర. జాన్వీ కపూర్ కథానాయకిగా ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. ఈ సందర్భంగా బ్లాక్ బస్టర్ జర్నీ ఆఫ్ devara పేరుతో ఎన్టీఆర్, కొరటాల శివ పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. అభిమానుల కోసం ఈవెంట్ పెడదామనుకుంటే తెలుగు రాష్ట్రాల్లో దసరా, నవరాత్రి వేడుకల సందర్భంగా అవుట్డోర్ కార్యక్రమాలకు అనుమతులు లేవని చెప్పారు. అభిమానులు నన్ను 24 ఏళ్లు మోశారు. దేవరపై మీరు చూపిన ప్రేమ ఎప్పుడూ మర్చిపోలేను. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేము, కానీ ఒక విషయమైతే చెప్తా. మీ కాలర్ ఎగరేసుకునేలా చేయటం నా బాధ్యత. ఈ సినిమాను ఆదరించి కొత్త ఊపిరి పోసినందుకు నా జన్మంతం మీకు రుణపడి ఉంటాను అని ఎన్టీఆర్ అన్నారు. ఏదైనా ఒక సినిమా పాటను అదనంగా జతచేయాలంటే సెన్సార్ అనుమతులు తప్పనిసరి. మనం ఇష్టం వచ్చినట్లు యాడ్ చేయలేము. 5 రోజుల్లో 5 భాషల్లో పెట్టాలి అంటే సమయం పడుతుంది. దావుది పాట తీయడం అనేది నాతో సహా అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం. మీరు ఈ సినిమా చూడటం మొదలు పెట్టిన తర్వాత నెమ్మదిగా వేగం పెరుగుతూ ఉంది. ఆ సమయంలో దావుది పాట పెడితే బ్రేక్ ఇచ్చినట్లు అవుతుంది. మామూలుగా ఎన్టీఆర్ డాన్స్ చేస్తే బాగుంటుంది అని అందరికీ ఉంటుంది. కథను చెప్పే ప్రయత్నంలో బయటకి తీసుకువెళ్లడం సరికాదని భావించాం. ఆయుధ పూజ పాటను చాలా తక్కువ సమయంలో చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అనిరుద్ అప్పుడు అమెరికా పర్యటనకు వెళ్లాడు. 2 రోజుల్లో పాట షూటింగ్ ఉందని ఫోన్ చేసి ట్యూన్ ఇచ్చాడు. రామజోగయ్య శాస్త్రి కేవలం గంటలోనే రాశారు. అందుకే ఆయన్ను సరస్వతి పుత్రుడు అన్నారు. ఆయన దేవర కథ విని నవరసాల్లో ఎక్కించుకున్నారు. ఒక మాటతో చెప్పాలి అంటే ఆయన ఎర్ర సముద్రంలో ఉండిపోయారు. అందుకే అంత బాగా ఆ పాటను రాయగలిగారు. ఇక నృత్య దర్శకుడు గణేష్ ఆచార్యతో కలిసి చేసిన మొదటి పాట ఇది. తాతగారిని ఇమిటేట్ చేయాలని అందులో స్టెప్స్ చేయలేదు. ఆ విషయం కూడా మాకు తెలియదు. పాట మొదలైన తర్వాత ఫ్యాన్స్ అంటేనే తెలిసింది. అభిమానులు నన్ను చూడటం కన్నా నేను వాళ్ళను చూడటం చాలా ముఖ్యమనే ఉద్దేశంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలనుకున్నాం. ఎందుకంటే దేవర గురించి వాళ్ళతో చాలా విషయాలు పంచుకోవాలనుకున్నాం. కానీ కుదరలేదు. ఇక ఈ సినిమాలో జాన్వీ కపూర్ పాత్ర నిడివి తక్కువ ఉందని చాలా మంది అంటున్నారు. దేవర 2లో తంగం వర మధ్య ప్రేమ ఇంకా లోతుగా ఉంటుంది. ఇటీవల చాలా మంది సినిమాను లెక్కలు పెట్టుకొని చూస్తున్నారు. ఒక దానితో ఒకటి పోలికలు పెడుతున్నారు. సులభంగా బాగోలేదు అనడం సర్వసాధారణమైపోయింది. నెగిటివిటీ పెరిగిపోయింది. సినిమాను తూకంలో పెట్టి మరీ చూస్తున్నారు. మా పిల్లలు అభయ్ భార్గవ్కు ఏ సినిమా అయినా నచ్చుతుంది. కథలో లీనమై చూసినప్పుడే ఆ సినిమా మనకు చేరుతుంది అని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు.
Devara movie pre release event జరగకపోవటం కొంచెం వెలితిగా అనిపిస్తుందని ఎన్టీఆర్ అన్నారు. ఆయన కథానాయకుడిగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన చిత్రం దేవర. జాన్వీ కపూర్ కథానాయకిగా ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. ఈ సందర్భంగా blockbuster journey of Devara పేరుతో ఎన్టీఆర్, కొరటాల శివ పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. అభిమానుల కోసం ఈవెంట్ పెడదామనుకుంటే తెలుగు రాష్ట్రాల్లో దసరా, నవరాత్రి వేడుకల సందర్భంగా అవుట్డోర్ కార్యక్రమాలకు అనుమతులు లేవని చెప్పారు. అభిమానులు నన్ను 24 ఏళ్లు మోశారు. దేవరాపై మీరు చూపిన ప్రేమ ఎప్పుడూ మర్చిపోలేను. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేము కానీ ఒక విషయమైతే చెప్తా. మీ కాలర్ ఎగరేసుకునేలా చేయటం నా బాధ్యత. ఈ సినిమాను ఆదరించి కొత్త ఊపిరి పోసినందుకు నా జన్మంతం మీకు రుణపడి ఉంటాను అని ఎన్టీఆర్ అన్నారు. ఏదైనా ఒక సినిమా పాటను అదనంగా జతచేయాలంటే సెన్సార్ అనుమతులు తప్పనిసరి. మనం ఇష్టం వచ్చినట్లు యాడ్ చేయలేము. 5 రోజుల్లో 5 భాషల్లో పెట్టాలి అంటే సమయం పడుతుంది. దావుది పాట తీయడం అనేది నాతో సహా అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం. మీరు ఈ సినిమా చూడటం మొదలు పెట్టిన తర్వాత నెమ్మదిగా వేగం పెరుగుతూ ఉంది. ఆ సమయంలో దావుది పాట పెడితే బ్రేక్ ఇచ్చినట్లు అవుతుంది. మామూలుగా ఎన్టీఆర్ డాన్స్ చేస్తే బాగుంటుంది అని అందరికీ ఉంటుంది. కథను చెప్పే ప్రయత్నంలో బయటకి తీసుకువెళ్లడం సరికాదని భావించాం. ఆయుధ పూజ పాటను చాలా తక్కువ సమయంలో చేయాల్సి వచ్చింది. ఎందుకంటే అనిరుద్ అప్పుడు అమెరికా పర్యటనకు వెళ్లాడు. 2 రోజుల్లో పాట షూటింగ్ ఉందని ఫోన్ చేసి ట్యూన్ ఇచ్చాడు. రామజోగయ్య శాస్త్రి కేవలం గంటలోనే రాశారు. అందుకే ఆయన్ను సరస్వతి పుత్రుడు అన్నారు. ఆయన దేవర కథ విని నవరసాల్లో ఎక్కించుకున్నారు. ఒక్క మాటతో చెప్పాలి అంటే ఆయన ఎర్ర సముద్రంలో ఉండిపోయారు. అందుకే అంత బాగా ఆ పాటను రాయగలిగారు. ఇక నృత్య దర్శకుడు గణేష్ ఆచార్యతో కలిసి చేసిన మొదటి పాట ఇది. తాతగారిని ఇమిటేట్ చేయాలని అందులో స్టెప్స్ చేయలేదు. ఆ విషయం కూడా మాకు తెలియదు. పాట మొదలైన తర్వాత ఫ్యాన్స్ అంటేనే తెలిసింది. అభిమానులు నన్ను చూడటం కన్నా నేను వాళ్ళను చూడటం చాలా ముఖ్యమనే ఉద్దేశంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలనుకున్నాం. ఎందుకంటే దేవర గురించి వాళ్ళతో చాలా విషయాలు పంచుకోవాలనుకున్నాం. కానీ కుదరలేదు. ఇక ఈ సినిమాలో జాన్వీ కపూర్ పాత్ర నిడివి తక్కువ ఉందని చాలా మంది అంటున్నారు. దేవర 2లో తంగం వర మధ్య ప్రేమ ఇంకా లోతుగా ఉంటుంది. ఇటీవల చాలా మంది సినిమాను లెక్కలు పెట్టుకొని చూస్తున్నారు. ఒక దానితో ఒకటి పోలికలు పెడుతున్నారు. సులభంగా బాగోలేదు అనడం సర్వసాధారణమైపోయింది. నెగిటివిటీ పెరిగిపోయింది. సినిమాను తూకంలో పెట్టి మరీ చూస్తున్నారు. మా పిల్లలు అభయ్ భార్గవ్కు ఏ సినిమా అయినా నచ్చుతుంది. కథలో లీనమై చూసినప్పుడే ఆ సినిమా మనకు చేరుతుంది అని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు.